బర్త్డే పార్టీ అంటే వచ్చాను.
సో రీసెంట్గా the birthday boy ప్రమోషన్స్కి రేవ్ పార్టీ ఒక సీన్ చేసింది, చాలా వైరల్ అవుతుంది. అండ్ చాలా దొరికిందంట కదా, ఇప్పుడు న్యూస్ వస్తుంది అనగానే న్యూస్ వస్తుంది కదా అని చెప్పి దాని గురించి ఏం తెలుసుకోకుండా ఊరికే కూర్చొని ఆ దొరికే ఉంటుంది, నిప్పులేంతే పొగరాదు కదా, చెప్తారా ఏంటి, ఒకవేళ దొరికినా ఒప్పుకుంటారా ఏంటి అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. నేను మందు కూడా తాగను, అలాంటిది గురించి కాకుండా పర్సనల్గా మీరు ఏం కమెంట్ చేశారు? ఈ అమ్మాయి సర్జరీ వల్ల రీసెంట్గా లావ్ అయిపోయింది, పెళ్లి చేసుకునే ఉద్దేశం కూడా లేనట్టుంది, లావుగా ఉన్నాను కదా నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటానని ఫీల్ అవుతుంది ఏమంటే, లావుగంటే పెళ్లిళ్ళు అవ్వండి, చేసుకోకూడదా?
యాక్ట్రెస్ rohini జీ తెలుగులో ప్రసారమైన కొంచెం ఇష్టం కొంచెం కష్టం అనే సీరియల్తో బుల్లితెరకు పరిచయమై తన కామెడీ టైమింగ్తో మంచి గుర్తింపు తెచ్చుకుంది. బిగ్ బాస్లో కూడా అలరించిన rohini ప్రస్తుతం జబర్దస్త్ షోతో పాటు మరికొన్ని షోస్లో కనిపిస్తుంది. అయితే రీసెంట్గా rohini రేవ్ పార్టీలో దొరికిందంటూ ఒక వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. తర్వాత తెలిసింది అది కేవలం మూవీ ప్రమోషన్లో భాగంగా చేశారని. కాకపోతే ఒక ప్రముఖ ఛానల్లో rohini గురించి తప్పుగా మాట్లాడుతూ ఒక రిపోర్టర్ చేసిన వ్యాఖ్యలు తనను బాధించాయంటూ rohini ఈ వీడియోనైతే షేర్ చేసుకున్నారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి.